ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హరి ఓం. ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా తీవ్ర సమధో జయేమ ధనుష్శత్రోరవకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జయేమ. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం కుజగ్రహదేవతాయై నమో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం అంగారకగ్రహదేవతాయై నమః. ఇప్పుడు కాలచక్ర గమనంలో అంతరిక్షంలో కుజగ్రహ ప్రాముఖ్యత ప్రాధాన్యత మనకి ఈ జనవరి ఇరవై ఒకటో తేదీన మరి ఆయన ఆ అంగారకుడు ఇప్పటి వరకు కూడా ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో నీచస్థితిని పొంది పునర్వసు నక్షత్రంలో ఉంటూ స్తంభించి వక్రీగమన స్థితిలో ఉండి ఈ నెల అంటే జనవరి ఇరవై ఒకటో తేదీన మిథున రాశిలోకి పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంతోనే ఆ రాశిలోకి ప్రవేశించటం వలన మనకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి ఆ కుజగ్రహ ప్రభావం నిన్నటి వరకు ఒకలాగా ఉంటే మరి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించిన ఆ వక్రీగమన స్థితి కొన్ని రోజుల వరకు ఏ విధంగా ఉంటుంది, అలాగే తదుపరి అనగా ఈ ఇరవై ఒకటో తేదీ జనవరి నుండి కూడా ఆయన పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంలో ఉంటూ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన అదే మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉంటూ డైరెక్ట్ పొజిషన్ అంటే రుజుమార్గంలోకి ఆయన మరలా ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మార్పులు అనేవి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన మరలా మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి అనగా మీనరాశి వారికి ఈ ఇరవై తొమ్మిది రోజులు ఒకలా ఉంటే ఆ తదుపరి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి మరొకలాగా ఆయన యొక్క రుజుమార్గ ప్రయాణం ద్వారా ఎన్నో మార్పులు చేర్పులు మన దేశం మీద మన రాసుల మీద వ్యక్తిగత ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కుజ మహానుభావుడు ఈయనకి భౌముడు అని అంగారకుడు అని నామకరణాలు చాలా ఉన్నాయి, అజ అని.
ఈ అంగారకుడు ఆవేశపూరితమైనటువంటి ఆలోచనని వక్రించేటటువంటి, అసలు ఆలోచన చేయకుండా అనుకున్న సమయంలోనే కార్యాన్ని చాలా వేగంతో కార్యదీక్ష మనసులో అనుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి మహాధైర్యశాలి ఈ మహానుభావుడు అంగారకుడు. మరి వీరికి ఈ ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి కూడా ఇంకొక పోర్ట్ఫోలియో అనేది ఆయనకి సంప్రాప్తించింది. మరి ఈ వృశ్చిక రాశి జలరాశి అయ్యి ఆవేశంలో మరలా అంతర్గత ఆలోచనలను తెలియజేస్తూ ఒక మనిషి యొక్క లేదా ఒక జీవి యొక్క ఇన్నర్ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడికి ఉంది. ముఖ్యంగా ఈ కుజుడు తన యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త మరియు ధనిష్ట నక్షత్రాలను పరిపాలిస్తూ మేష వృశ్చిక రాశులకి ఆధిపత్యం వహిస్తూ ఈయన ఎంత ధైర్యశాలో, ఎంత కార్యదీక్షాపరుడో అంతటి ఆవేశపరుడు. అలాగే ఆయన అనుకోంగానే పని గనక జరగకపోయినట్లయితే ఆ ఆవేశంతో తన యొక్క అంటే ఆ మనిషి తన యొక్క వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, లక్షణాలను కోల్పోయి ఉగ్రస్వరూపుడై తన యొక్క పర్సనాలిటీని కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడు ఇస్తాడు. అయితే కుజుడు ప్రస్తుతానికి మరి ఫిబ్రవరి ఇరవై నాలుగున మిథునంలో రుజుమార్గం అవలంబిస్తూ కర్కాటకంలోకి మరలా ఏప్రిల్ మూడో తేదీన నీచ స్థితిని పొందుతాడు ఈ పునర్వసు నక్షత్రంలో. అందులో ఏప్రిల్ పన్నెండో తేదీ వరకు కూడా ఈ పునర్వసు నక్షత్రంలో ఉంటూ పన్నెండో ఏప్రిల్ పన్నెండో తేదీ నుంచి పుష్యమి నక్షత్రంలోకి కుజుడు వచ్చినప్పుడు తన యొక్క నీచ స్థితిలో ఉన్నప్పుడు మన దేశపరంగా కానీ వ్యక్తిత్వ జాతకాల పరంగా ఇంకా మహాఘోరాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు నీచ స్థితి వేరు, ఆయన నక్షత్రంలో పుష్యమి నక్షత్రంలో ఉన్న పరిస్థితి వేరుంటుంది, మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరుంటుంది. ఆయన యొక్క దృష్టిలు మారుతాయి. కుజుడి యొక్క దృష్టిలు చాలా చాలా గొప్ప ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ప్రతిగ్రహము ఏడో దృష్టితో చూస్తే ఈయన ఏడో దృష్టితో పాటుగా తనున్నటువంటి రాశి నుంచి నాలుగో దృష్టితో అవతల రాశిని, ఎనిమిదో దృష్టితో మహాఘోరమైనటువంటి దృష్టి అది, ఆ దృష్టితో ఇంకొక రాశుల్ని కూడా చూస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా జూన్ ఆరో తేదీ అంటే ఈ సంవత్సరం జూన్ ఆరో తేదీ వరకు కూడా ఈ మహానుభావుడు మరి ఈ కర్కాటక రాశిలోనే తన యొక్క సంచారాన్ని గావిస్తూ కొన్ని కొన్ని సమయాలలో ఆయన యొక్క నక్షత్రాల రీత్యా విపత్తులని, ఘోరాలని, ప్రమాదాలని సూచించినప్పటికీ కొన్ని రోజుల వరకు కూడా, అంటే నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, కొన్ని రోజుల్లో ఆయన మంచి ప్రభావాలని కూడా కొన్ని రాశుల వారికి కలుగు చేస్తారు. అట్లాగే ఈయన మే రెండు వేల ఇరవై ఐదు పన్నెండో తేదీ నుండి కూడా జూన్ ఏడో తారీఖు వరకు కూడా ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రంలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని పరిస్థితుల్లో తేడాలు చాలా వస్తాయి. కాబట్టి ఈ కుజ మహానుభావుడు గురించి చెప్పాలంటే ముఖ్యంగా ధైర్యవంతులు, ఆవేశపరులు, అనుకున్న వెంటనే కార్యాన్ని సఫలీకృతం చేసేటటువంటి వారు, అట్లాగే కొంచెం గర్వము, అహంకార దర్పము ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మిలిటరీ వారు, పోలీస్ శాఖ వారు, పోలీసులకు సంబంధించిన వారు, ప్రస్తుతం అయితే న్యాయమూర్తులు, న్యాయస్థానాలు, ధర్మక్షేత్రాలు, అట్లాగే పుణ్యతీర్థాలు, విద్యాలయాలు, కార్పొరేట్ ఆసుపత్రులు, తంతి తపాలా, అట్లాగే రైలు విమాన మార్గాలు, ప్రయాణాలు, ఇట్లా ఎన్నోటి మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఈ యొక్క కుజ కుజగ్రహ ప్రభావ దృష్టి నాలుగో దృష్టి పడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో వైద్యపరంగా ఎన్నో వినూత్నమైనటువంటి మార్పులు కలుగుతాయి. అంతకుముందు చేసినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. డాక్టర్లు, అట్లాగే ఈ డాక్టర్లు చదువుకునేటటువంటి విద్యాలయాలు, కార్పొరేట్ హాస్పిటల్స్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి చర్యల ద్వారా ఆ వార్తలు ప్రపంచానికి చేరి అది కొంత ఆంధ్రప్రదేశ్ మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైనా సరే కొంత దీక్ష వహించి ఆ వైద్యాలయాలను అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల నుండి ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ఆలోచన తీరుని చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు కుజ కుజ భగవానుడు పునర్వసు నక్షత్రంలో ఉండి ఆ మంత్రుల ద్వారా ఆ యొక్క సంస్థలని సిట్రేట్ చేసే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే కొన్ని యుద్ధాలకి మంతనాలు కూడా అంతర్గతంగా జరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అలాగే ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఏప్రిల్ మూడు నుండి నీచస్థితి కర్కాటక రాశిలోకి ఆయన యొక్క ఆగమనం ద్వారా కొన్ని రాష్ట్రాల యందు భూ సర్వేలలో ఉన్నటువంటి కొన్ని మర్మగర్భమైనటువంటి పరిస్థితులు బయటకు వస్తాయి. వాటి ద్వారా రైతులకి అట్లాగే సొంత భూములు ఉన్నటువంటి వారికి వ్యవసాయం అంటే అగ్రికల్చరల్కి సంబంధించినటువంటివి, దేవాలయాలకి సంబంధించినటువంటి భూముల యందు కొన్ని అంతకుముందు జరిగినటువంటి కొన్ని మోసపూరితమైనటువంటి వ్యవహారాల యందు కొన్ని మార్పులు తీసుకువచ్చి కొన్ని రాష్ట్రాల వారు వాటిల్ని పూర్తిగా కూడా ఆ యొక్క వ్యవస్థలకి, ఆ యొక్క వ్యక్తిగత మనుషులకి కూడా వాటిల్ని మళ్ళీ యథావిధిగా చేసేటటువంటి పరిస్థితి, అంటే క్రమశిక్షణ, సరైనటువంటి ప్రణాళిక ప్రణాళికలను ఏర్పాటు చేసి కట్టుదిట్టం చేసేటటువంటి పరిస్థితులు కూడా ముందు ముందు కనిపిస్తాయి జూన్ లోపల. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావం వలన కొన్ని చోట్ల ఆయుధాలు అంటే రైళ్లలో కానీ, విమాన సంస్థల ద్వారా అంటే విమానాల ద్వారా కానీ కొన్ని ఆయుధాలు, శస్త్ర పరికరాలు అంటే ఆపరేషన్స్కి సంబంధించినటువంటి శస్త్రాలు అంటే కత్తిర్లు కావచ్చు, లేకపోతే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా, అట్లాగే కొన్ని గనులకి సంబంధించినటువంటి ఐరన్ లోహాలు, అట్లాగే బండలు, మనకి మార్బుల్స్, గ్రానైట్స్ వేస్తాం, ఆ గ్రానైట్స్కి సంబంధించినటువంటి క్వారీలలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించే అవకాశం ఈ రెండు మూడు నెలల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావము కొన్ని రాసుల వారికి కొన్ని ఆపదలని కలుగజేసే పరిస్థితి ఉంది. స్థిర చరాస్తుల విషయంలో కొన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారాలు దొరికేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కుజగ్రహ భగవానుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మాత్రమే మనకున్నటువంటి కోపము, ఆవేశము, అజ్ఞానము తొలగించుకొని వాటిల్ని ఆలోచనగా ప్రిపేర్ చేసుకునేటటువంటి శక్తి, కొత్తగా నూతన ఆవిష్కరణలు చేసేటటువంటి శక్తి, ఆలోచన తత్వం మారి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కానీ బంధువులతో కానీ గొడవలు లేకుండా, కయ్యాలు దొవ దవ్వకుండా మనల్ని మనం కాపాడుకునేటటువంటి పరిస్థితి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కలుగుతుంది. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు పైన దృష్టి పడుట వలన ఈ కుజకేతువుల యొక్క మిశ్రమ ఫలితాలు కూడా కొన్ని రాశుల వారికి, అట్లాగే దేశానికి, మన యొక్క రాష్ట్రాలకి కూడా కొన్ని రాష్ట్రాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కలుప కనపడుతోంది.
అట్లాగే ఈ యొక్క కుజుని యొక్క దృష్టి, సప్తమ దృష్టి మనకి తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మీద, అట్లాగే పదవ రాశి అయినటువంటి మకర రాశి మీద ఆ దృష్టి కేంద్రీకరించడం వలన ఆ యొక్క న్యాయస్థానాలు, న్యాయవాదుల మీద కొన్ని అభాండాలు పడేటటువంటి పరిస్థితి, అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి కొన్ని సంస్కారయుతమైనటువంటి స సంతకాల వలన, వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని మాటల వలన కొంతమందిని న్యాయస్థానాల నుంచి తప్పించుకోవటం తప్పించేటట్టు చేయటం వలన కొంతమంది జడ్జీలకి, న్యాయవాదులకి, లాయర్లకి కూడా అపకీర్తి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే ముఖ్యంగా మకర రాశి మీద ఈ యొక్క కుజదృష్టి వలన ఉద్యోగ ప్రయత్నార్థమై చేసేటటువంటి వారందరికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి, అంటే జ్ఞానం లోపించటం, వాళ్ళకు ఉన్నటువంటి హైపర్ యాక్టివ్నెస్ వలన, లేకపోతే అబద్ధాలు చెప్పడం ద్వారా ఉద్యోగపరమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని రాష్ట్రాల వారు జల సంబంధితమైనటువంటి ఇష్యూస్ పరంగా కూడా వాగ్వాదాలు చేసుకొని పార్లమెంటు దాకా కూడా వెళ్ళే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి నీటిపారుదలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్లు కానీ ఇవి రెండు సమన్వయం చేసుకుని సరైనటువంటి ప్రణాళికలు, ఆలోచనల ద్వారా, అట్లాగే వాళ్ళు చేసేటటువంటి కొన్ని వినూత్నమైనటువంటి ప్రక్రియలు, కొత్తదనాన్ని ఆపాదించడం ద్వారా, కొత్త కొత్త న్యూ క్రియేషన్స్ ద్వారా వీరు ఆ యొక్క నీటికి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి విషయాలలో వీరు కొంతవరకు తమ యొక్క మేధస్సును ఉపయోగించుకోవడం ద్వారా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వారి ఇరువురు మధ్య అంటే సఖ్యత ఎక్కడైతే లోపించిందో, ఎక్కడైతే కోర్టు వివా వివాదాలు నడుస్తున్నాయో ఈ నీటి పరంగా వాటి యందు కొన్ని మాటా ముచ్చట్లు జరగటం ద్వారా వారి మధ్య సఖ్యతతో కూడినటువంటి కొన్ని బాండింగ్స్, అంటే వ్రాతపూర్వకమైనటువంటి అనుసంధానం కలుగుతుంది. దాని ద్వారా కూడా రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కలగడానికి ఈ కుజ భగవానుడి యొక్క దృష్టి చాలా ఉపయోగపడుతోంది. ముఖ్యంగా తంతి తపాలా కానివ్వండి, విమానయాన సంస్థల్లో కానివ్వండి, లేకపోతే ఈ రైల్వే శాఖల్లో రైల్వేకి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని వినూత్నమైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా, కొన్ని పద్ధతుల ద్వారా, కొత్త సిస్టమ్స్ అవలంబించడం ద్వారా వాటి యొక్క ఆర్థికపరమైనటువంటి రేట్లు పెరిగినా కూడా కొంత సౌలభ్యకరమైనటువంటి అందరికీ అనుకూలమైనటువంటి ఆ యొక్క ప్రయాణ యానం ద్వారా సంతోషాన్ని కలిగించే పరిస్థితి కూడా కుజ భగవానుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనా ఈ కుజుడు వక్రీగమన స్థితిలో ఉన్నంత వరకు కొంత క్లమ్జీనెస్తో ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి పరిస్థితులు, కొన్ని రకాలైనటువంటి వాగ్వాదనలు, లాయర్ల మధ్య సరైనటువంటి సాంగత్యం లేక, మెకానికల్ ఇంజనీరింగ్స్ కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ సర్వేస్ విషయంలో కానివ్వండి, కొన్ని అవకతవకలు ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థకి సంబంధించి ఎవరైతే చదువుతున్నారో వారు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజల ద్వారా కానీ, సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానీ, అభిషేకాలు కానీ చేయటం ద్వారా, లేకపోతే కుజగ్రహ దానాలు ఇవ్వటం ద్వారా, ఇట్లా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మన యొక్క సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన కావచ్చు, మనకున్నటువంటి దైవ మంత్రాల యొక్క అనుసంధానంతో గ్రహాలని మనం శాంతింపజేసుకొని, ఎందుకంటే మనకున్నటువంటి నెగిటివ్ ప్లానెట్స్లో, మేల్ఫిక్ ప్లానెట్స్లో కుజగ్రహం అత్యంత కీలకమైనటువంటి పాత్ర, చాలా ఆవేశపూరితమైనటువంటి పాత్ర కూడినటువంటిది ఈ యొక్క కుజగ్రహం. కాబట్టి ఈ కుజగ్రహాన్ని శాంతింపచేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మంగళవారము ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర గంటల మధ్యలో ఏదైనా రావి చెట్టు కింద, ఆయన పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి, మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి, చక్కగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగపడికలికి అభిషేకం చేసుకోవడం ద్వారా ఉద్యోగ పరి ఉద్యోగాలు ఎవరికైతే లేట్ అవుతున్నాయో చక్కటి ఉద్యోగాలు కలుగుతాయి. దంపతుల మధ్య సఖ్యతకి ఈ నాగేంద్ర స్వామి చాలా ఉపయోగపడతాడు, సత్సంతానం కలుగుతుంది. ఎవరైతే గర్భపాతాలు అనుభవిస్తున్నారో, అంటే అబార్షన్స్ జరుగుతున్నాయో వారికి ఇది మనం గనక ఈ సమయంలో కుజుడు సరిగ్గా లేనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇవన్నీ కాకుండా ఓన్ జాతకం అంటే వారి యొక్క సొంత జాతకం, డేట్ ఆఫ్ బర్త్ అవి కనుక కరెక్ట్గా ఉండి వాటిల్లో ఈ కుజగ్రహం మంచిదా చెడుదా అని తెలుసుకుంటేనే వీటిల్లో కొన్ని మంచి చెడులు మీకు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పేటటువంటి ఈ ద్వాదశ రాశుల వారికి అన్నీ జరగాల్సిన సందర్భము, అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకమే మనకి శ్రీరామ రక్ష. అది సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మాత్రమే మనం ఆ జాతక పరిశీలనని తెలిసినటువంటి వారి ద్వారా, ఆ విజ్ఞానం, నవగ్రహ విజ్ఞానం ఉన్నవారి ద్వారా మాత్రమే సంభాషించుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటేనే జాతక ఫలితాలు అన్వయింపబడతాయి. ఇది పురాణ గాథలు, పురాణ శ్రవణము విన్నట్టుగా ఈ జ్యోతిష్య ఫలితాలను వినటం ద్వారా ఎటువంటి ప్రయోజనము, ఉపయోగము లేదు.
ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగా మనకి ఎన్నో రకాలైనటువంటి శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలు ఇలాంటివన్నీ కూడా పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, అయిన వాళ్ళతో ఇలా ఎన్నో రకాలైనటువంటి గొడవలకి కారణమే కుజ భగవానుడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు సంయమనం, ఆలోచన విధానం మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు కోపం వచ్చినా సరే లోపలికి దిగమింగుకొని చక్కగా వాళ్ళతో వ్యక్తిగతంగా అనుకూలంగా మాట్లాడితే గనక వారికి చక్కటి కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది అన్నిటికీ. అందుకనే సుబ్రహ్మణ్య ఆరాధన వీరికి చాలా శ్రేయస్కరం. మీన రాశి. మీన రాశి వారికి కుజగ్రహ ప్రభావం ఈ నెల అనగా జనవరి ఇరవై ఒకటో తేదీ నుండి ఏప్రిల్ మూడో తేదీ వరకు ఈ రాశి నుండి నాలుగో స్థానంలో కుజ కుజుడు సంచరించటం అనేటటువంటిది వక్రగమనము. తదుపరి మార్చి ఇరవై నాలుగు తర్వాత ఆయన యొక్క రుజుమార్గం, డైరెక్ట్ మోషను చాలా ఇబ్బందుల్ని కలుగజేసేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా మీన రాశి వారికి ధనస్థానాధిపతి కుటుంబ స్థానానికి అలాగే భాగ్యస్థానానికి ఆధిపత్యం వహించినటువంటి కుజుడు, అంటే మంచి యోగకారకుడు మీన రాశి వారికి కుజుడు. ఆయన నాలుగో స్థానంలో ఉండటం, శత్రుక్షేత్రంలో ఉండటం, అది వక్రించి ఉండటం వలన వీరికి ఆర్థికపరమైనటువంటి కటకట కలుగుతుంది, అంటే ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యంగా వీరికి కుటుంబ అంటే గృహంలో సౌఖ్యము లోపిస్తుంది. ఆ తల్లిగారితో మాటా మాట వాగ్వాదం పెరిగి మాతృ సౌఖ్యము దెబ్బతినే పరిస్థితి కలుగుతోంది. వీరికి అన్నదమ్ములతో కుటుంబంలో సౌఖ్యత తగ్గి, సఖ్యత తగ్గి ల్యాండ్ విషయంలో కానీ, అట్లాగే పిత్రార్జితం, మాతృపరమైనటువంటి భూములు, ఇల్లులు, వాటి ద్వారా వచ్చేటటువంటి రెంటెడ్ అమౌంట్లు, వీటిల్లో ఈ అన్నదమ్ముల మధ్య, అక్కతమ్ముల మధ్య మీన రాశి వారికి కొంత సౌఖ్యం లోపించి వాగ్వాదం కలిగి అది కొంత విభేదాలను సృష్టించి ఎడబాటు, శత్రుత్వం పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని జోలికి వెళ్లకుండా ఎన్ని సమస్యలున్నా కుటుంబంలో పెద్దరికాన్ని వహించి ఆవేశం లేకుండా, ఆక్రోశాన్ని పెంచుకోకుండా, ఎంతసేపు కుటుంబంలో బంధువుల మధ్య మాత్రమే, లేకపోతే అయిన వాళ్ళు మనం మనం అన్న ఎట్లా ఉన్నాడు, తమ్ముడు ఎట్లా ఉన్నాడు, ఎంతసేపు మా కుటుంబంలో ఉన్నవాళ్ళు వాళ్ళకి వాళ్ళే మాట్లాడుకోవటం, శత్రుత్వం బయట వాళ్ళ నుంచి చాలా తక్కువ వస్తుందండి. ఎప్పుడు కూడా మన కుటుంబంలో మన గురించి మనం మాట్లాడుకుంటూ, మన రక్త సంబంధీకుల గురించి మాట్లాడుకుంటూ శత్రుత్వాన్ని పెంచుకోవడం అనేటటువంటి దానికి కొంత ఆ యొక్క దానికి పులిస్టాప్ పెట్టడం మంచిది అని నా ఉద్దేశం. ఎందుకంటే మీన రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే కుజుడు మిథున రాశిలో ఉండటం, నాలుగో స్థానంలో ఉండటం ద్వారా వాహనాల పరంగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు లోపల యంత్రపరంగా సమస్యలు రావటం, దాని ద్వారా వాళ్ళకి మానసికంగా ఇబ్బంది పడటం, లేకపోతే కొంతమంది కార్లలో లేకపోతే ప్రయాణాలు చేస్తూ కొన్ని అవసరం లేనటువంటి దుర్వ్యసనాల ద్వారా డ్రింకింగ్ చేయడం ద్వారా ప్రమాదాలు కలగటం అనేది జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా కోర్టు కేసులు, ఓకే వారికి ఏం కాకపోవచ్చు, కాకపోతే కోర్టు కేసులు, ఆ కారు తీసుకెళ్ళి లాక్ చేయటం, అది పెద్ద పెద్ద కారులో అయి ఉండొచ్చు నాకు తెలిసి. అయితే ఎంతటి కారు అయినా సరే కుజుడు ప్రమాదకారకుడు కాబట్టి వీరు తస్మాత్ జాగ్రత్త. ఒక డ్రైవర్ని పెట్టుకోండి కారులో ప్రయాణం చేస్తూ. ఓకే మీకు అది అనుకూలం సౌఖ్యం అనుకుంటే దాని దగ్గరికి వెళ్ళండి. సాధ్యమైనంత వరకు వీరు ఆ విధంగా లేకపోవటం వీరి ఆరోగ్యానికి మంచిది. కాబట్టి దుర్వ్యసనాలు ఉన్నటువంటి వారు మీనరాశి వారు కుజుడు దాన్ని ఇంకా పెంచుతాడు కాబట్టి దాన్ని వదిలేయటం మంచిది. అట్లాగే ధనపరంగా ఆకస్మికంగా బంధువుల ద్వారా కానీ అన్నదమ్ముల ద్వారా కానీ వీరు నష్టపోవటానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. అట్లాగే భార్యతో కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి ఇష్యూసు, తండ్రితో తండ్రి తండ్రికి అంటే తమ యొక్క తండ్రికి, అది స్త్రీ కావచ్చు లేకపోతే పురుషుడు కావచ్చు, భార్యాభర్తల్లో ఎవరికైనా సరే వారి యొక్క తండ్రితో ఎదురుకుండా ఉన్నటువంటి వీరు మాట మాట రావటం ద్వారా విభేదాలు కలిగి గృహంలో సౌఖ్యం లోపించటం, దాని ద్వారా గుండెకి సంబంధించినటువంటి ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు, అంటే వాయువు పట్టేసినట్టుగా ఉండటం, పెద్దవాళ్ళకి ఇబ్బందులు కలగటం, హాస్పిటల్స్కి ధనం కోల్పోవటం, ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. అట్లాగే వీరు చేసేటటువంటి అంటే మీనరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల పరంగా కొంత అసౌకర్యం కలుగుతుంది, సౌఖ్యం లోపిస్తుంది, ధనపరంగా ఖర్చు అవుతుంది, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కోల్పోయే పరిస్థితి కలుగుతుంది. నాలుగో స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఆర్థికంగా దెబ్బతీస్తాడు. అట్లాగే తండ్రితో మాటా మాట విభేదం కలుగుతుంది. మధ్యలో తల్లి వస్తే ఆ తల్లికి సంబంధించి కూడా మీరు ఎదురు తిరిగి మాట్లాడడం వల్ల తల్లికి అనారోగ్య పరిస్థితులు కలిగే అవకాశం కలుగుతుంది. బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి మీనరాశి వారు కొన్ని మాదక ద్రవ్యాలను కానీ అట్లాగే మీకున్నటువంటి కొన్ని దురలవాట్లని దూరం చేసుకోవటం చాలా చాలా ఉత్తమం. లేకపోతే అది ప్రాణాంతకం అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి చెడు వ్యసనాలు వదిలేసేసి ఆర్థికంగా ఖర్చు పెట్టడం చాలా వరకు తగ్గించండి. ప్రయాణాలు చేయడం ఎందుకు కొంత జాగ్రత్త వహించడం మంచిది. సద్భక్తి సద్భావనతో భక్తిపూర్వకమైనటువంటి పాటలు పెట్టుకొని మీరు ప్రయాణం చేయటం మంచిది. అట్లాగే ఎవరైనా ఫోన్ చేస్తే తర్వాత చేస్తానని పోస్ట్ పోన్ చేయండి. అట్లాగే భార్యతో కలిసి వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్త వహించి, ఒకవేళ మీకు ఇష్టం లేని మాటలు కుటుంబ పరంగా లేక కానీ, లేకపోతే తండ్రి పరమైనటువంటి మాటల పరంగా కానీ, బంధువుల పరంగా మాటలు వచ్చినప్పుడు వాటిని కట్ చేసుకొని మీ ఇద్దరూ ఆనందంగా ప్రయాణం చేయటానికి మీరు దానికి తగ్గట్టుగా ఖర్చు పెట్టుకోండి. దాని దానివల్ల మీరు ఆర్థికంగా బాగుంటారు. ప్లస్ భార్యతో చక్కటి సౌఖ్యాన్ని అనుభవించడానికి, అంటే ట్రావెలింగ్లో సౌఖ్యాన్ని అనుభవించవచ్చు. కొత్త కొత్త ప్రదేశాలకి మీరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి మీనరాశి వాళ్ళు. దాని పరంగా మీరు డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఎంతోమంది గురువుల్ని కలిసే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా సరే న్యూ ఇన్వెన్షన్ సంబంధించి డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. కొత్త కొత్త ప్రయోగాలకి కూడా మీరు ధనాన్ని ఖర్చు పెట్టే పరిస్థితి ఎదురవుతుంది. ఏదేమైనప్పటికీ భార్య తరపు బంధువుల నుంచి మీరు అప్పు తీసుకోకుండా ఉండటం చాలా మంచిది. లేదా భర్త తరపు ఉన్నటువంటి వాళ్ళతో స్త్రీలు అగౌరవంగా మాట్లాడకుండా ఊరినే వాళ్ళ గురించే మాట్లాడి కుటుంబంలో సమస్యలు సృష్టించుకోకుండా ఉండటం మంచిది. మామగారిని గౌరవించండి. అది అది భార్యాభర్తలు ఎవరైనా సరే అవతల వ్యక్తి మా మామగారితో జాగ్రత్తగా మాట్లాడండి. అట్లాగే గృహంలో ఎవరైతే స్త్రీ పెద్దగా ఉంటారో, అంటే అత్తగారు అత్తగారు కావచ్చు, అత్తగారు తరపు బంధువులతో ఈ భార్యాభర్తలు ఎవరైనా సరే కొంత సమన్వయంగా మాట్లాడుతూ వారితో చర్చలు చేస్తూ సంయమనం పాటించి ముందుకు వెళితే వీరి యొక్క అనుకూలత బాగుంటుంది భార్యాభర్తల మధ్య. ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులు కొంత మానసికంగా మర్చిపోయేటటువంటి పరిస్థితి, బుద్ధిమాంద్యం వలన వీరు కొంత విద్యకి దూరం అయ్యే పరిస్థితి కూడా కలుగుతోంది. లేకపోతే మీరు ఈ విద్యార్థులు కొన్ని అవసరం లేనటువంటి ప్రయాణాలు చేయటం ద్వారా పోలీస్ స్టేషన్లకు వెళ్ళటం, లేకపోతే చలానాలు కట్టి ధనం వృధా చేయటం, దాని ద్వారా ఈ విద్యార్థులకి తండ్రికి మధ్య ధన సంబంధమైనటువంటి ఇష్యూస్ కలగటం, ఇలాంటివన్నీ ఎన్నో కలుగుతూ ఉంటాయి. అట్లాగే మార్కులు వస్తాయనేటటువంటి అహంకారాన్ని తగ్గించుకోండి. ఎందుకంటే అంతగా నాలుగో స్థానంలో కుజుడు ఉండటం అంత మంచిది కాదు. మీరు అనుకున్నంత ఈజీ కాదు. అవతల వాళ్ళకి ఆ మార్కులు వచ్చి మీరు బాధపడేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ చదువుకునేటటువంటి విద్యార్థులు ఆశించండి, మీ యొక్క జ్ఞానాన్ని అధికంగా కూడబెట్టండి. అప్పటికప్పుడు కూర్చొని చదివితే మాత్రం మీకు ఏది గుర్తుండో, రాసే సమయానికి ఏవి గుర్తుండో. మొదటి నుంచే ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి కరెక్ట్గా ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కూడా ఈ కుజ భగవానుడు మీనరాశి వారికి నాలుగో స్థానంలో ఉంటారు. కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా కష్టపడండి, చదవండి. ఎటువంటి ప్రలోభాలకు కానీ సినిమాలకు కానీ వెళ్ళకండి. చక్కగా వ్రాతని కూడా మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు రాసే వ్రాతపూర్వకమైనటువంటి పరిస్థితి, అట్లాగే ఉద్యోగస్తులు ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు వారికి అనుకూలంగా ఆచితూచి వారి మైండ్లో ఏముందో కూడా మీరు గమనించి సరైనటువంటి ప్రణాళికల ద్వారా ధైర్యంతో నేను గనక ఈ ఉద్యోగానికి వెళ్తే అవతల వాళ్ళు నాకు అనుకూలంగా ఉంటారు అని మనస్సులో గట్టి సంకల్పం అనుకొని వెళ్తేనే మీకు అది ఆర్థికపరమైనటువంటి ఉద్యోగ లాభాన్ని కలుగజేస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ కలిగి ధనలాభం కూడా కలిగే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ మీనరాశి వారు కొంత ఆచితూచి వ్యవహరించండి, ధనపరంగా కంట్రోల్ని ఉంచండి, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి, విద్యార్థులు అధికంగా కష్టపడండి, చదివింది గుర్తుపెట్టుకోవడానికి దైవ ధ్యానాన్ని చేయండి, హనుమంతుల వారి యొక్క ఆరాధన చేయండి. కాబట్టి మీనరాశి వారికి ఏదైనా కొంత కష్టకాలం అనే చెప్పాలి. వారు గనక స్వయం కృషిగా కష్టపడి ఆలోచనలు సరైన దారిలో పెట్టి కోరికల్ని గనక కంట్రోల్ చేసుకుంటే మీనరాశి వారు చక్కగా ఈ యొక్క కుజగ్రహ ప్రభావాన్ని అధిగమించి లాభాన్ని పొంది కర్మస్థితిని ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. కాబట్టి మీనరాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి కాలం మీ మీరే క్రియేట్ చేసుకోవాలని ఆ యొక్క గ్రహస్థితి తెలియజేస్తోంది. ఓం శ్రీమాత్రే నమః.